నమస్తే ఫ్రెండ్స్. అది 1947 ఆగస్టు 14 అఖండ భారత్ ని ముక్కలు చేసిన రోజు. నాడు కాంగ్రెస్ ఇంకా ముస్లిం లీగ్ పార్టీలు రెండూ కలిసి మౌంట్ బ్యాటన్ సమక్షంలో అఖండ భారత్ ని విభజించి రెండు వేర్వేరు దేశాలుగా ఏర్పరిచి పరిపాలన సాగించుకునేలా ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందం వల్ల ప్రత్యేకంగా ముస్లింల కోసం పాకిస్తాన్ అనే ఇస్లామిక్ గణతంత్ర దేశం ఏర్పడింది. దానివల్ల ఆ భూభాగంలో ఉన్న హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు ఇంకా క్రైస్తవులు ఇలా వీరందరూ కూడా అక్కడ మత స్వేచ్ఛను కోల్పోయారు. అయితే విభజన సమయంలో ప్రస్తుత పాకిస్తాన్ ఇంకా బంగ్లాదేశ్ భూభాగాల్లో మతహింస కారణంగా అక్కడ ఉండే హిందువులు ఇంకా ఇతర మైనారిటీలు తమ ప్రాణాలు కాపాడుకోవడానికి తమ ఇళ్లను, ఆస్తులను అన్నింటినీ వదులుకొని భారత్కి లక్షలాదిగా తిరిగి వచ్చారు. ఈ సందర్భంగా ఎందరో ప్రాణాలు కోల్పోయారు, తమ వాళ్ళను పోగొట్టుకున్నారు. ముఖ్యంగా మహిళలు ఇంకా పసిపిల్లలే ఎక్కువగా ఈ విభజన కారణంగా నరకాన్ని అనుభవించారు. అయితే ఒకవైపు పాకిస్తాన్ భూభాగంలో హిందువులు మారణ హోమాన్ని ఎదుర్కొంటున్న సమయంలో ఇక్కడ మాత్రం కాంగ్రెస్ పార్టీ తమ వల్ల దేశానికి స్వాతంత్రం సిద్ధించిందంటూ పండుగ చేసుకోవడం ప్రారంభించింది. 200 ఏళ్ల పాటు బ్రిటిష్ పాలకులపై జరిగిన స్వాతంత్ర పోరాటంలో జరిగిన రక్తపాతం కంటే 1947లో ఒక్క రోజులో 10 రెట్లు రక్తపాతాన్ని అఖండ భారతదేశం ఎదుర్కొన్నది. ఇక్కడ స్వాతంత్ర సంబరాలు జరుగుతున్న వేళ పాకిస్తాన్ భూభాగంలో మతహింసను ఎదుర్కొంటున్న మన వాళ్ళను సురక్షితంగా భారత్లోకి రప్పించాలనే కనీస ఆలోచన ఆనాడు చేయలేదు నాటి పాలకులు. నాటి అనాలోచిత విభజన వల్ల రాత్రికి రాత్రి లక్షలాది మంది హిందువులకు భారత్ పరాయి దేశం అయిపోయింది. తాముంటున్న దేశంలో వారు మైనారిటీలుగా మారారు. అనేక మంది భారత్కి తరలి వచ్చేశారు. కానీ కొంతమంది మాత్రం అక్కడే ఉండిపోయారు. అలాంటి వారందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? వారు భారత్కి తిరిగి వస్తే వారిని మన వాళ్ళుగా గుర్తించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? అది మనది కాదా? అందుకే ఈ CAA చట్టం తెచ్చింది మన భారత ప్రభుత్వం. ఫ్రెండ్స్, 1947 సెప్టెంబర్ 26న మహాత్మా గాంధీ గారు ఇలా అన్నారు: పాకిస్తాన్లో నివసిస్తున్నటువంటి హిందువులు, సిక్కులు అక్కడ సుఖంగా శాంతియుతంగా జీవించడానికి సరైనటువంటి పరిస్థితులు లేకపోతే వారు వెంటనే నిరభ్యంతరంగా భారత్కు రావచ్చు. అలాంటి వారిని భారత్ తప్పకుండా ఆహ్వానిస్తుంది. అంతేకాకుండా 25 నవంబర్ 1947న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఆమోదించిన తీర్మానంలో ఇలా ఉంది: తమ మాన ప్రాణాలు గౌరవాన్ని కాపాడుకునేందుకు పాకిస్తాన్ నుంచి వచ్చిన ముస్లిమేతరులందరికీ భద్రత కల్పించడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉంది. వీరే కాదు, ఇక ముందు వచ్చే వారికి కూడా ఆశ్రయం కల్పించాలి. ఈ స్టేట్మెంట్లు ఆనాడు మహాత్మా గాంధీ ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడానికి ప్రధాన కారణం ఆనాడు పాకిస్తాన్ భూభాగంలో మన వాళ్ళు హింసను ఎదుర్కొంటున్నారనే నిజం వాళ్లకు తెలుసు కాబట్టి. మరి ఆనాడు మతహింస ఎదుర్కొంటున్న మైనారిటీలకు ఆశ్రయం కల్పించాలని తీర్మానం చేసిన కాంగ్రెస్ పార్టీ నేడు ఎందుకు ఆ CAA చట్టాన్ని వ్యతిరేకిస్తోంది? ఇప్పుడు CAA చట్టం అంటే ఏంటో చూద్దాం. 1947లో అఖండ భారత్ విభజన కారణంగా ప్రస్తుత భారత భూభాగంలోకి అడుగు పెట్టలేక పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ భూభాగాల్లో ఎవరైతే చిక్కుకుపోయారో అలాంటి వారు మతహింస కారణంగా మత స్వేచ్ఛను కోల్పోయిన కారణంగా తర్వాతి కాలంలో భారత్లోకి ఆశ్రయం కోసం వచ్చారో వారిని ఈ దేశ పౌరుడిగా గుర్తించడం చేస్తుంది. 2014 డిసెంబర్ 31కి ముందు ముస్లిమేతరులు ఎవరైతే ఈ మూడు దేశాలను విడిచి 5 ఏళ్ల పాటు మన దేశంలో శరణార్థులుగా జీవిస్తున్నారో వారిని మన దేశ పౌరులుగా గుర్తించడం జరుగుతుంది. కాంగ్రెస్ ఇంకా ఇతర సెక్యులర్ పార్టీలు చెబుతున్నట్టు ఈ CAA చట్టం అనేది ఏ మతస్థుల యొక్క పౌరసత్వాన్ని రద్దు చేయదు.
కేవలం విభజన సమయంలో జరిగినటువంటి ఘోర తప్పిదాన్ని ఈనాడు మనం సరిదిద్దడం కోసం, ఇంకా మన రాజ్యాంగం ప్రకారం ఈ దేశ పౌరుడంటే ఎవరు అనే దానికి ఈ CAA చట్టం అనేది ఒక అర్థాన్ని ఇస్తుంది. ఆనాడు చేసిన అనాలోచిత విభజన వల్ల పాకిస్తాన్లో మైనారిటీలపై జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని దృష్టిలో పెట్టుకుని 1950లో మన దేశ ప్రధాని నెహ్రూ ఇంకా పాకిస్తాన్ ప్రధాని లియాఖత్ అలీల మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం రెండు దేశాల్లో ఉన్న శరణార్థులకు ఎలాంటి హాని తలపెట్టకూడదు, ఎత్తుకుపోయినటువంటి స్త్రీలను దోచుకున్న సొత్తును తిరిగి ఇచ్చేయాలి, బలవంతపు మత మార్పిడిలకు గుర్తింపు ఇవ్వరాదు, మైనారిటీల హక్కులను కాపాడాలి అంటూ ఇలా ఆనాడు ఒక ఒప్పందం చేసుకున్నా కూడా పాకిస్తాన్లో మాత్రం మైనారిటీలపై దాడులు జరగడం మాత్రం ఆగలేదు. 1947లో పాకిస్తాన్లో మన హిందువుల సంఖ్య 24% ఉండగా నేడు అది 1% కంటే తక్కువైంది. అదే బంగ్లాదేశ్లో 30% ఉంటే నేడు అది 7%కి పడిపోయింది. ఇక ఆఫ్ఘనిస్తాన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడ ఇప్పుడు హిందువులు అనే వారే లేరు. ఇలా కేవలం హిందువుల సంఖ్య ఇంత క్షీణించింది ఈ భూభాగాల్లో. ఇలా మైనారిటీల సంఖ్య ఆ దేశాల్లో ఇంత తగ్గడానికి ప్రధాన కారణం వారు చంపివేయబడ్డారు, మతం మార్చబడ్డారు, ఇంకా ఇతర ప్రాంతాలకు శరణార్థులుగా తరలి వెళ్లారు. అలా ఈ చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఏ దేశానికి వెళ్తే వారికి మత స్వేచ్ఛ ఉంటుంది, ఇంకా శాంతియుతంగా జీవించే అవకాశం ఉంటుంది చెప్పండి? అది కేవలం మన భారతదేశమే కదా. కాబట్టి ఈ దేశానికి శరణార్థులుగా వచ్చిన వారిని ఈ దేశ పౌరులుగా గుర్తించడం కోసం కేంద్రం ఈ కొత్త పౌరసత్వ సవరణ చట్టాన్ని తెచ్చింది. అయితే ఈ దేశంలోకి వచ్చిన ఆ మూడు దేశాల్లోని మైనారిటీలను తిరిగి వారిని అవే దేశాలకు పంపించడం అంటే మొసళ్ళ మధ్య జింక పిల్లను వదిలేసినట్లు అవుతుంది. అందుకే ఈ చట్టం వల్ల విభజన సమయంలో పొరుగున ఉన్న దేశాల్లో చిక్కుకున్నటువంటి అఖండ భారతదేశ పౌరులు ఎవరైతే మత స్వేచ్ఛ లేని కారణంగా ప్రస్తుతం మన భారతదేశానికి తిరిగి వచ్చారో వారిని ఈ దేశ పౌరులుగా అధికారికంగా గుర్తించి వారికి నాడు జరిగిన అన్యాయానికి బదులుగా నేడు న్యాయం చేయడం కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది modi ప్రభుత్వం. అయితే ఈ CAA చట్టంపై కొందరు చేస్తున్నటువంటి విష ప్రచారాలను అసలు నమ్మకండి. ఇది ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల్లో మత హింసను ఎదుర్కొని మన దేశానికి ఆశ్రయం కోసం వచ్చి ఆల్రెడీ ఇక్కడ ఉంటున్న వారిని ఈ దేశ నాగరికులుగా గుర్తించడమే. అయితే మరి ఇది ఏ వర్గానికైనా వ్యతిరేకమా? ఈ CAA చట్టం ద్వారా ఆ మూడు దేశాల నుండి వచ్చిన ముస్లింలకు ఎందుకు పౌరసత్వం కల్పించడం లేదు అనేది కొందరు వాదన. అయితే ఈ సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది 1947 నాటి విభజనకు దారితీసినటువంటి పరిస్థితులకు అనుగుణంగా రూపొందించినటువంటి చట్టం. విభజన ద్వారా ఎవరైతే 1947కు ముందు భారతీయులుగా గుర్తింపబడి ఉండి ఆ తర్వాత విభజన అనంతరం మత స్వేచ్ఛను కోల్పోయి తమపై మతహింస జరుగుతోందనే కారణంతో భారత్లోకి ఆశ్రయం కోసం వచ్చారో వారికి మాత్రమే ఈ చట్టం ఆధారంగా పౌరసత్వం కల్పించబడుతుంది. ముస్లిం దేశాల్లో ముస్లింలకు మత స్వేచ్ఛ ఉండకపోవడం అనేది ఉండదు కదా. కావున ఈ చట్టం ఆధారంగా ముస్లింలు ఎవరైతే ఈ దేశానికి అక్రమంగా వచ్చారో వారికి పౌరసత్వం కల్పించడం అనేది సాధ్యం కాదు. మరియు భారత్లో ప్రస్తుతం ఉంటున్నటువంటి ఏ పౌరుడి హక్కులకు కూడా ఈ చట్టం భంగం కలిగించదు. ఇతర దేశాల ముస్లింలకు మన దేశ పౌరసత్వం కోసం అప్లై చేసుకోవాలంటే వారు రాజకీయ శరణార్థిగా ఈ దేశానికి వచ్చే ముందు అప్లై చేసుకోవచ్చు. లేదా ఇతర దేశాల నుండి వచ్చి లీగల్ గా ఇక్కడ నివసిస్తున్న వారు సైతం వారి మతంతో ఎటువంటి సంబంధం లేకుండా ఈ దేశ పౌరసత్వం కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. అందుకు వేరే చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, కొందరు CAA చేస్తున్నటువంటి విష ప్రచారాలను నమ్మకండి.
నిజాలు మాత్రం తెలుసుకోండి. నాకు తెలిసినటువంటి విషయాలు మాత్రమే నేను ఇక్కడ పంచుకున్నాను. ఇంకా మీకు తెలిసినటువంటి విషయాలను కింద కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్.